సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అల్పాహారం పంపిణీ కార్యక్రమం శుక్రవారం 259వ రోజుకు చేరుకుంది. లయన్ జగ్గయ్య గారి శ్రీనివాస్ గౌరీ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో అల్పాహారంతో పాటు బిర్యానీ, అరటిపండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ గోలి సంతోష్, ధార్మిక పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు Vangapalli Anjaiah Swamy, Lions Club of Sneha అధ్యక్షులు నేతి శ్రీనివాస్, తోట భిక్షపతి, నాగేందర్, దొంతుల సత్యనారాయణ, దుబ్బకుంట లచ్చులు, రాములు, శ్రీధర్, రాజు, సిద్ధేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
అంబాలి సీనన్న నాయకత్వం.
చాంచేపు వస్తుంది సీనవు. Right right. Happy marriage day అన్నగారు.
వాసవి జయ జయ వాసవి. 3 సంవత్సరాల క్రితము మరి లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో మరి స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద ఈ అల్పాహార కార్యక్రమాన్ని తీసుకున్నాము. మరి అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా 365 డేస్ ప్రకారం రోజు కంటిన్యూ నడుస్తున్నది. మరి ఇక్కడికి వచ్చే గవర్నమెంట్ పేషెంట్లకు, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే పేషెంట్లు కూడా రోజు అల్పాహారాన్ని అందిస్తున్నాము. మరి అందులోనే భాగంగా మరి ఈరోజు 34 సంవత్సరాలు మరి పూర్తి చేసుకున్న సందర్భంగా మా జగే గారి సీనన్న గారి పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ అల్పాహార కార్యక్రమాన్ని, పళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. ఎందుకంటే ఆయన అన్నపూర్ణ విశ్వేశ్వర ఆలయంలో 20-20 సంవత్సరాల నుంచి కూడా నిత్యం తన సేవలు అందిస్తూ మరి ఎండాకాలంలో కూడా అందరికీ అంబలి అందిస్తాడు. వేసవికాలంలో అందరూ అందిస్తాడు. అందుకే అతను గజ్వేల్లో కూడా అతను అంబలి సీనన్న అని ఒక బ్రాండ్ కూడా అతనికి వచ్చింది. మరి రానున్న రోజులలో కూడా అతను ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేపట్టాలని మరి మనస్ఫూర్తిగా ఆ వాసవి మాతను కోరుకుంటూ మరి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మా లయన్స్ క్లబ్ స్నేహ అధ్యక్షులు నేతి సీనన్న గారు, మరి ఎవరైతే ఇక్కడ బర్త్డే కానీ మన పెళ్లి రోజు కానీ ఎవరన్నా చేయాలనుకుంటే కూడా మరి మా సీనన్నను సంప్రదించండి. బ్రహ్మాండంగా వాళ్ళ పెళ్లి రోజు కానీ బర్త్డే కానీ చేస్తాడు, చేయడానికి కూడా రెడీగా ఉన్నాడు. మరి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పెద్దలు మా లయన్స్ క్లబ్ పెద్దలు మెట్టన్న గారు, నాగేంద్ర అన్న గారు, మరి వైశ్య నాయకులు మన భిక్షపతి, తోట భిక్షపతి అన్న గారు, తర్వాత కైలాసపురం అంజన్న గారు, మా అన్నంలో శ్రీధర్ గారు, వాళ్ళ అంబికా రాజు గారు, మా దుబ్బకుంట లచ్చన్న గారు, అందరికీ ఇక్కడ విచ్చేసి.
వివాహ సందర్భంగా, వివాహ మహోత్సవం సందర్భంగా, 34వ సంవత్సరం వివాహ సందర్భంగా ఈ మంచి అన్నదాన కార్యక్రమం నిర్వర్తిస్తున్నాడు. అన్నదానం కంటే మించిన దానం లేదు. మరి ప్రతి వాళ్ళకు కూడా ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మంచి అన్నదాన కార్యక్రమం చేయడంలో కానీ వాళ్ళ జ్ఞాపకం 34 సంవత్సరాలు జరుపుతున్నటువంటి జ్ఞాపకాలు గుర్తుంచుకోవాలి. అందరినీ ఆనందంగా సంతోషంగా ఉండాలని కడుపు నిండా అన్నం పెట్టడమే మహాభాగ్యం. అలాంటి కార్యక్రమం నిర్వర్తిస్తున్నాడు. అలాగే ఈ కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ అధ్యక్షులు బండ శ్రీనివాస్ గారు, నేతి శ్రీనివాసు, తర్వాత పిఎస్ నాగేందర్, మరి ఇక్కడ ఉన్న మిత్ర బృందం అంతా వచ్చి ఈ మంచి కార్యక్రమం చేపడుతున్నారు. ఈ గోలి సంతోష్ గారు అయితేనేమి, మా అంజన్న స్వామి అయితేనేమి, అందరూ కూడా వచ్చి ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. అందరికీ వీరికి ఇంకా నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సుఖ సంపదలతోటి వర్ధిల్లాలని.
గజ్వెల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జేగగారి సీను దంపతులకు మా కైలాసపురం వాసవి కన్యకా పరమేశ్వరి వారి వివాహ శుభాకాంక్షలు. అంగరంగ వైభవంగా లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాను. శుభ ఆశీస్సులు. జై వాసవి, జై జగన్.